నమస్తే friends, welcome back to Ammachethikammadhanam. ఈరోజు రెసిపీ వచ్చేసి అల్లం పచ్చడి. ఓకే ఫ్రెండ్స్, అల్లం పచ్చడి అయితే చేసుకునే విధానం చూసుకుందాం. ముందుగా అల్లం ముక్కల్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత బెల్లం తురిమి పెట్టుకోవాలి. చింతపండు నారలు తీసుకుని పెట్టుకోవాలి. ఈ అల్లం, బెల్లం అలాగే చింతపండు ఈ కప్పుతో కొలిసానమాట. ఈ కప్పుతో ఒక కప్పు అల్లం ముక్కలు, ఒక కప్పు బెల్లం, ఒక కప్పు చింతపండు వేసుకోవాలి. చింతపండు అయితే వంద గ్రాములు తీసుకున్నాను. అలాగే అల్లం ముక్కలు వంద గ్రాములు, బెల్లం తురుము వంద గ్రాములు. ఇప్పుడైతే చింతపండుని నీట్గా కడిగి ఆ తర్వాత ఉడికించుకోవాలి. ఈ చింతపండు అయితే మెత్తగా ఉడికించుకోవాలి. ఈ వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని రెండు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఇవన్నీ ఫ్రై అయిపోయాయి. ఇవన్నీ మిక్సీ జాలర్లోకి తీసుకుని చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ వేసుకుని అల్లం ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఏ పచ్చడి చేసినా గ్రౌండ్నట్ ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. మామూలు సన్ఫ్లవర్ ఆయిల్ కన్నా పచ్చళ్ళకి గ్రౌండ్నట్ ఆయిల్ బాగుంటుంది. నేనైతే గ్రౌండ్నట్ ఆయిల్ తోటే చేస్తున్నాను అల్లం పచ్చడి అయితే. ఈ అల్లం ముక్కలు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జాలర్లోకి తీసుకోవాలి. అలాగే తురిమిన బెల్లం కూడా తీసుకోవాలి. ఆల్రెడీ కొలిచి పెట్టాను కదా, ఆ బెల్లం తీసుకున్నాను. అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు, టేస్ట్కి తగినంత కళ్ళుప్పు వేసుకోవాలి. ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా, చాలా మెత్తగా చేసుకోవాలన్నమాట. అలాగే ఇంకొంచెం ఆయిల్ వేసుకుని చింతపండు గుజ్జుని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి చింతపండు గుజ్జునైతే. చూడండి, చింతపండు గుజ్జు అయితే బాగా ఫ్రై అయింది. చూడండి, ఆయిల్ కూడా సెపరేట్ అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇదంతా చల్లారనివ్వాలి. అలాగే అల్లం ముక్కలు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అదే మిక్సీ జాలర్లో ఒక కప్పు కారం వేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసుకున్న పొడిని వేసుకోవాలి. ఆ తర్వాత చింతపండు గుజ్జుని వేసుకోవాలి.
ఇదంతా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే ఇవన్నీ మొత్తం అన్నీ బాగా కలుస్తాయి అన్నమాట. చూడండి ఎంత మెత్తగా పేస్ట్ లాగా వచ్చిందో. అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం ఒక కప్పు గ్రౌండ్నట్ ఆయిల్ వేసుకోవాలి. పొట్టి తీసిన వెల్లుల్లి వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది పచ్చడి అయితే. ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు బాగా ఫ్రై చేసుకోవాలి క్రిస్పీగా అయ్యేంత వరకు. ఓకే, ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి ఇదంతా చల్లారాలన్నమాట. ఈ ఆయిల్ అంతా బాగా చల్లారిన తర్వాత అప్పుడు అల్లం పచ్చడి వేసుకోవాలి. అల్లం పచ్చడి వేసుకున్న తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ అల్లం పచ్చడి అయితే చాలా రోజులు నిలవ ఉంటుంది. మా ఇంట్లో అయితే స్వీట్ అల్లం పచ్చడి ఎప్పుడూ చేయలేదన్నమాట. ఎవరు తినరు, చేసినా సరే అలా ఉండిపోతుంది. నేనైతే స్వీట్ అల్లం పచ్చడి ఇప్పుడు చేశానన్నమాట. అది చాలా టేస్ట్ వచ్చింది, చాలా బాగా వచ్చింది పచ్చడి అయితే. ఎప్పుడు అల్లం పచ్చడి చేసినా బెల్లం వేయకుండానే చేస్తాను. బెల్లం వేస్తే మా ఇంట్లో ఎవరు తినరు. ఈ పచ్చడి అయితే ఇడ్లీలోకి అలాగే పెసరట్లలోకి చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకి కూడా చాలా బాగుంది. ఇలా పచ్చడిని గాజు సీసాలో వేసేసుకుంటే అసలు పాడవదనమాట. ఆరు ఏడు నెలల వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ స్వీట్ అల్లం పచ్చడి అయితే మా ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చింది. టేస్ట్ కూడా సూపర్ ఉంది. అలాగే మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే Ammachethikammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.